Okay,
Hello guys, welcome to Rocky Boys channel. నేను మీ టింకు. ప్రస్తుతానికి CUTTING SHOP లో ఉన్న మా దోస్త్ గాని షాప్ ఇది. సో నెక్స్ట్ ఎవరు వస్తారో వాళ్ళ మీద ప్రాంక్ చేద్దామని ఫిక్స్ అయిపోయినాం. మనోడు చూసుకుంటా అన్నాడు ఏమన్నా అయినా సరే. సో నెక్స్ట్ ప్రాంక్ చూద్దాం మనం.
నెక్స్ట్ ఏ కస్టమర్ వస్తా కస్టమర్కి బ్లాస్ట్.
అరే ఆడ కాదురా, కెమెరా ఇక్కడ సైడ్ పెట్టు బాగుంటది.
ఇక్కడ పెడదాం.
ఏం రా పడేస్తారేం కింద?
ఏ పడవ ఆగు.
ఇగో ఏమైనా సరే నువ్వే చూసుకోవాలి, మాకు సంబంధమే లేదు. నువ్వు ఏమన్నా మేము చేస్తున్నాం.
గెలుపు వదిలేస్తాం, నువ్వు చూసుకో.
ఎవడొస్తాడో కానీ మనకి బలి ఈరోజు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా? దేనికి మచ్చా?
అరే డోర్ వేసారు అంగనే.
లోతు తెలియకుండా కాలు పెట్టావు కదా.
దానా కూర్చో. వస్తాడన్నా, 5 నిమిషాలు బయటికి పోయిండు. అన్న ఎట్లాంటి మసాజ్ కావాలన్నా? థాయ్ మసాజ్, శాండ్విచ్ మసాజ్.
అదేమొద్దన్నా, కాదు నెత్తికి మసాజ్ చేయాలి.
స్నానం చేసినావా అన్న?
స్నానం చేసి వచ్చినా అన్న ఇప్పుడే.
మన దగ్గర వెరైటీ వెరైటీ ఉంటాయి, నీకు ఈరోజు పరిచయం చేస్తా అన్న.
Babu ready Babu, hot camera action.
అన్న ఆయిల్ పెడతావు అన్న నెత్తికి?
లేదన్న, గుండు వాష్ చేసిన తర్వాత మనము చేద్దామన్న. మన దగ్గర స్పెషల్ ఉంటుంది అన్న ఈ మసాజ్.
అది ఏం ఆయిల్ అన్న అది?
ఆయిల్ కాదన్న, ఇది shampoo, hair conditioner, the beautiful conditioner ఇది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
అన్న ఆగన్నా, మంచిగా శాండ్విచ్ టైప్ వస్తుంది అన్న ఇది.
అది ఏంటండి అసలు?
అన్న నీకు హెయిర్ గ్రోత్, మసాజు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు అన్నీ పోతాయి అన్న.
గుండు మీద చేస్తే ఒళ్ళు నొప్పి ఏం చేస్తున్నావు బ్రో?
అన్న ఒక్క నిమిషం అన్న, అయిపోయింది.
కాదు, నువ్వు గుండు మీద చేస్తే తలనొప్పి ఎట్లా పోతుంది?
పోతుంది అన్న, మన దగ్గర స్పెషల్ అది అన్న.
బాబు ఏం చేస్తున్నావు నువ్వు?
అన్న నేను క్లియర్ చేస్తా, తుడిచేస్తా, అయిపోయింది అయిపోయింది.
ఫస్ట్ క్లియర్ చేయాలి
అన్న.
ఫస్ట్ వినయ్ ఫోన్ చేయను.
ఒక్క నిమిషం అన్న, అయిపోయింది.
తమ్ముడు తింటావు
అన్న. లేదన్న, నీట్గా చేస్తున్నా అన్న నేను. ఒక్క నిమిషం అన్న, ఇటు చూడు, ఇట్లా పైకి చూడు, ఇట్లా చూడు అన్న. నీ ముక్కు ఎందుకన్న ఇంత పెద్దగా ఉంది?
అన్ని పెద్దగా ఉంటాయి కానీ
అంటే అది
ఫస్ట్ క్లీన్ చేయి, వాటర్ వాటర్ కొట్టు నెత్తి మీద.
అన్న వాటర్ కాదన్న, ఇప్పుడు సెకండ్ వన్ ఉంది ఇది.
నెత్తి మీద ఎందుకు అది?
The miracle దన్న ఇది. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
చిన్న వద్దు.
వచ్చిందన్న.
ఏంది అది?
ఇది హెయిర్ జెల్ అంట అన్న. ఇది ఇట్లా స్పైస్ ఇట్లా లేపుకోవచ్చు బాగా
అంటే జుట్టే.
అన్న. ఒక్క నిమిషం అన్న.
తమ్ముడు నువ్వు ఆగు ఫస్ట్.
అన్న అన్న అయిపోయింది అన్న.
నువ్వు తీ తీ
అన్న ఒక్క నిమిషం అన్న, అయిపోయింది.
తీ తీ ఫస్ట్ తీ, ఫస్ట్ వాటర్ కొట్టు.
వద్దన్న వద్దన్న, ఒక్క నిమిషం క్లీన్ చేసేసి
నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
మసాజ్ చేస్తున్నా అన్న, మొత్తం అంత మీద పడ్డది చూడు
రే కాకా దెంగుతున్నా సుల్లియా, తీసేయ్ తీసేయ్ ఫస్ట్ తీసేయి.
అన్న. అయిపోయిందన్న.
చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు. అసలు ఈ బాడీ నిండా ఉన్నదేంటి? పచ్చి అబద్ధం, పెద్ద పెద్దకం, పరమదరద్రం.
అన్న లేదన్న, సీరియస్ చేస్తున్నా, మసాజ్ చేస్తా కూర్చో.
ఇగో తీసేయి ఫస్ట్ తీసేయి. తీస్తావా తీయవా?
లేదు చేసేది ఆయిల్ తీసుకున్నా అన్న. ఇగో అన్న నవరత్నం, ఇది చల్ల చల్లగా వేడి వేడిగా ఉంటుంది.
చల్ల చల్లగా లేదు, ఇప్పుడు నీరు పలుగుతుంది. నా ఫస్ట్ మొత్తం క్లీన్ చేయి, నెత్తి మీద క్లీన్ చేయి, వాటర్ కొట్టు నెత్తి మీద.
చేస్తున్నా అన్న. ఇది ఫస్ట్ ఇట్లా ఇట్లా వేసుకుంటే బాగుంటుంది అన్న.
ఏ పిక్చర్ అవే దెంగ వేసి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆయిల్ పెడుతున్నా కదా అన్న. కూర్చో అన్న, సీరియస్ ఎందుకన్నా
మేము ఫోన్ చేయి ఫస్ట్, మేము ఫోన్ చేయి,
అన్న, పడేకన్నా అట్లా. సరే కూర్చో అన్న, నీకు మసాజ్ చేస్తున్నా అన్న, కూర్చో.
వినయ్ ఫోన్ చేయి. ఆగు నేను ఫోన్ చేస్తాను.
చేయన్న, వస్తాడన్న. ఆయన వచ్చినా నేను చేయాల్సిందే
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏంది ఇదంతా?
అన్న. ఆయిల్ అన్న,
ఇంతేనా కస్టమర్తో బిహేవ్ చేసేది?
ఇటు చూడన్న పైకి
రేయ్
అన్న. ముక్కు మసాజ్ అంటారు అన్న దీన్ని. ఒక్క నిమిషం ఇట్లా పైకి చూడన్నా, పైన ఫ్యాన్ చూస్తుండు, ఇట్లా చూడన్నా. ముక్కు షార్ప్గా అవుతుంది అన్న ఇట్లా.
పద చూసుకుందాం.
ఆయిల్ నెత్తి మీద పెడతారు.
ఇట్లా కింది చూడన్నా
ఏం చేస్తున్నావు నువ్వు?
అన్న. ఆయిల్ అయిపోయిందన్న, కొంచెం వాటర్ పోస్తా
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఏం చేస్తున్నావు అసలుకి?
అన్న. మసాజ్ అన్న, ఇది ఫైనల్ టచ్ అన్న ఇది.
కాదు అసలు షాప్ నీదేనా ఇది?
నాదే అన్న, నాదే అన్న.
వినయ్ అన్నది కదా.
నేను 2 నెలల నుంచి పనిచేస్తున్నాను, నేర్చుకుంటున్నా కొత్తగా.
ఏంది ఎవడన్నా నెత్తికి షాంపూ పెడతాడా జుట్టు లేనప్పుడు?
షాంపూ కదన్న, హెయిర్ డ్రైయర్, కస్టనరు అన్నీ కలిపేసి ఉంటుంది.
ఏంది ఇదంతా?
కాశ్మీర్ నుంచి వచ్చిందన్న ఇది.
అవన్నీ కాదు,
ఏం చెప్పావురా?
ఫస్ట్ తీసేయి ఇదంతా, తీసేయి ఇదంతా, తీసేయి ఫస్ట్ తీసేయి ఇదంతా.
ఓకే అన్న, కడిగేస్తా
ఏంది
అన్న. చేయి కడుక్కుంటావా?
చెయ్యం కడుక్కోండి ఫస్ట్ తీసేయి.
నీకు తలకే కడుగుతా అన్న.
ఏం మజా మజాకా దిగితే వేసి తీ తీ మొత్తం తీ, ఫస్ట్ తీసేయి, బాటిల్
తలకాయ కడుగుతానా? కడుగుతానా? తుడుస్తా అన్న. ఓకే
తీ
అన్న, తుడుస్తా, కూర్చో. లేదన్న అయిపోయింది, కూర్చో.
ఫస్ట్ తీ, అదంతా తీ, నెత్తి తీ,
ఇక్కడ రా అన్న, ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ నెత్తి కడుగుతుందా?
తీసేయి. దాంతో
నెత్తి కడుగు.
అటు చూడు.
మంచి వాటర్ అన్న ఇవి, దీంట్లోకి వెళ్ళి తీసినా కదా.
లేదు లేదు, అది కాదు కాదు, అది పడేసి
దానా
తీ, కడిగి మొత్తం కడిగి. ఏంటంత షాంపూ పెడుతున్నావు, నెత్తికి పెయింట్ వేస్తున్నావు?
ఇట్లా వంగన్న కిందికి,
నాకు బాడీ పెయిన్స్ లేదు, తలనొప్పి లేస్తుంది.
కిందికి వంగన్న అన్న, కిందికి వంగు.
నువ్వు ఏం చేస్తున్నావు అసలు?
మసాజ్ చేస్తున్నా అన్న.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అన్న ఒక్క నిమిషం అట్లే ఉండన్న,
అరే నువ్వు ఏం చేస్తున్నావు నా పైన అసలుకి?
మసాజ్ చేస్తున్నా అన్న.
అరే ఫస్ట్ వినయ్ ఫోన్ చేయి,
అన్న అయిపోయిందన్న.
ఎవరన్నా అట్లా వేస్తాడా?
ఇది టవల్ మసాజ్ అన్న.
మండుతున్నట్టుంది.
అరే నువ్వు ఏం చేస్తున్నావు అసలుకి?
అంటే అది
అన్న టవల్ మసాజ్ అంటారు అన్న దీన్ని.
అరే మంచితనంగా చెప్తున్నా నేను, ఇంకా అయిపోయింది ఇంకేం,
అన్న మసాజ్ చేస్తున్నా అన్న, నేనేం చేస్తున్నా అన్న?
ఖచ్చితంగా దెబ్బలు తింటావు. అరే
అట్లా కాదన్న.
నువ్వు అసలుకి
అన్న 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 మసాజ్ చేస్తున్నాను అన్న, మసాజ్ చేస్తున్నాను.
అన్న అయిపోయిందన్న, ఒక 2 నిమిషాలు అన్న
ఏం అప్పటి నుంచి చూస్తున్నాం సుల్యాన్వి.
మసాజ్ చేస్తా అన్న.
ఏడు మీోడు ఏడి మీోడు పిలిపి కథలు తెంగుతున్నావా అసలుకి?
నేర్చుకుంటున్నా అన్న నేను. అరే ఒకసారి ఫోన్ చేస్తాను,
అన్న అన్న అన్న
ఇట్లా లేపు తెంగుతా
ఫోన్ చేస్తానా?
అన్న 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 ఆగను అన్న అన్న అన్న
మీదికి, ఇట్లా మీదికి లేపు తెంగుతా.
చేస్తానా
ఆగను ఆగను ఆగను
నువ్వు చూస్తున్నావు అప్పటి నుంచి, మరి ఏం చేస్తున్నావు?
ఆగన్నా, అరే ఆగన్నా, ఒక నిమిషం ఆగన్నా ఆగన్నా ఆగన్నా
ఏమ్రా
అన్న? మసాజ్
ఆగన్నా
ఏం
చేస్తా కదా అన్న,
ఆగన్నా.
మసాజ్ మసాజ్ నెత్తికి వేసేదా?
అరే
క్లాత్ మసాజ్ అన్న ఇది.
అరే
హలో వినయ్ ఎక్కడ అన్న? నువ్వు షాప్ దగ్గర అన్న.
ఆడు చూడు మళ్ళీ చూడాడు
అన్న
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా.
అన్న మసాజ్ అన్న బాగుంటుంది అన్న.
అన్న దా అన్న.
A few moments later.
అని కొడతాను కదా.
అన్న ఏ మన పోరలేరా, ప్రాంక్ చేసుకుంటా అంటే పంపిస్తాను.
అరే ఎవడు రైడ్ అసలుకి చెప్పాలిగా మా సులియా చూడు అప్పటి నుంచి మొట్ట ఇగో చూడు మొత్తం ఎట్లా చేసి పడదా చూడు, పౌడర్ వేసిండు, ఇంకా ఆయిల్ వేసిండు, ఏమో వేసిండు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సారీ బ్రో, సారీ, మనోడు ప్రాంక్ చేయమన్నాడు చేసినా.
ప్రాంక్ ప్రాంక్ అన్న.
I'm really sorry, నువ్వు ఫీల్ అయ్యి ఉంటే కావాలంటే కొడతాడు.
ఇంకో 2 నిమిషాలు అయితే పడుతుండే పక్క
సారీ సారీ బ్రో. అయ్యో కెమెరా వాడు ఉంది కనిపిస్తుందా?
కెమెరా కూడా నాడు ఆ పొర డబ్బా పక్కన చూడు.
సరే హాయ్ చెప్పు. Sorry bro.
flash అయిపోతుండే మనోడు.
ఆడుకున్నాం నైట్ అయితే. ఏ కొడతాం అనుకున్నా అన్న, నేను నిజంగా భయపడ్డా, చాలా భయపడ్డా.